హత్తి గుచ్చిన దేవి హనుమంతుతో గూడి, హత్తి గుచ్చిన దేవి హనుమంతుతో గూడి, పచ్చని హారంబు ప్రతానమిప్పుడు మంగళం మంగళం శ్రీరామకిప్పుడు మంగళం మంగళం. ఇద్దర సంధాన హడ్డ తెరలు గట్టి, ఇద్దర సంధాన హడ్డ తెరలు గట్టి, బంగారి బాసికం బామకే గట్టి, ఒళసురు గ్రీలంతా ఓరన్న దమ్ములు కట్టినే శ్రీరామ కంకణాంకుడు మంగళం మంగళం శ్రీరామకిప్పుడు మంగళం మంగళం. ముత్యాలు రత్నాలు ముంచి దోచెట పోసి, ముత్యాలు రత్నాలు ముంచి దోచెట పోసి, సీతమ్మ సిరుసున పోసిరిపుడు సిగ్గుపడి హాసేత సిరుసుంచుకోనుంటే పక్కన నవ్విరి పసిబాలలంతా మంగళం మంగళం శ్రీరామకిప్పుడు మంగళం మంగళం. ఒళతల్లి కౌసల్య కొక్కడే కొడుకంట, ఒళతల్లి కౌసల్య కొక్కడే కొడుకంట, నిలబడి పెళ్ళాడ తులసమ్మనిప్పుడు మంగళం మంగళం శ్రీరామకిప్పుడు మంగళం మంగళం. పిడికిటంబులు రెండు పేటపై గెజ్జాలు, పిడికిటంబులు రెండు పేటపై గెజ్జాలు, వనం చుట్ల రెండు కోగిళ్ళు బలకంగా నవ్వుతా శ్రీరామ నగిరి చేరినిగా మంగళం మంగళం శ్రీరామకిప్పుడు మంగళం మంగళం.